సేవ చాలా మంది చేస్తారు. దేవుని పేరు చెప్పి వెనకతలేసుకోవడానికి పైసలు. సేవ పేరు దేవుడు తన కృపతో ఇచ్చిన వాక్య జ్ఞానం, ఆ అద్భుతమైన తలాంతులు దేవుని తన ఆత్మవరాలు ఇస్తే వీళ్ళు గొప్పలు అనిపించుకోవడానికా, వీళ్ళు సెటిల్ అయిపోవడానికా, వాళ్ళ రాజ్యం, వాళ్ళ చిత్తం, వాళ్ళ నామం కోసమా? మనిషి ఐదు లక్షలుంటే ఆ రోగం బాగవుద్ది, ఆ వ్యక్తి ద్వారా ఇంట్లో వాళ్ళందరూ రక్షణ పొందుతారంటే ఐదు లక్షలు తీయని వాళ్ళు కోట్లు పెట్టి బిల్డింగ్లు కట్టారు. వాళ్ళకి సిగ్గుందా? వీళ్ళన్నీలా వీళ్ళు మళ్ళీ సిగ్గు లేకుండా ఆ పాంప్లెట్స్ ఏమని బొమ్మలేస్తారో తెలుసా? వాళ్ళ పేర్ల ముందు అంతర్జాతీయ టీవీ ఉజ్జీవ వివేచన ప్రవచన వరమ. సిగ్గులేదు వీళ్ళకి. ఆస్తి మనిషి. క్రైస్తవ్యంలో సేవలో ఆస్తి మనిషి, బిల్డింగ్లు కాదు. దానికోసం వీళ్ళని వాడుకోవడానికి కాదు. మనిషి మనిషి అవసరం. అలాగ ప్రేమ చూపడానికి యేసుక్రీస్తుకి ఇచ్చినట్టే సేవ అంటే నీ పైసలు మనిషికి ఖర్చు చేయి, సేవకులు అవసరంలో ఉన్న వాళ్ళు ఖర్చు చేయి. ఆహారమా, ఆరోగ్యమా, చదువా, వస్త్రాల, దానికి ఖర్చు చేయి. ఒకరు నిల నిలవని వాటి కోసం కాదు. ఎందుకో తెలుసా? ఆయన క్లియర్గా చెప్పాడు ఎన్నోసార్లు. ఇదిగో ప్రతి చదువుతానండి చివరగా ఈ మాట, ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయడానికి ముందు దేవుని మాట ఉన్నది ఉన్నట్టు చదువుతాను, దయచేసి చూడండి. చివరి మాట Ezekiel గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం. Ezekiel గ్రంథం Ezekiel గ్రంథం నుంచి ఈ మాట నేను చదువుతూ ఉన్నాను. Ezekiel గ్రంథం నుంచి చివరిగా ఈ మాట నేను చదువుతూ ఉన్నాను. ముప్పై ఎనిమిదవ అధ్యాయం నుంచి Bible మధ్యలో ఏడు వందల ఇరవయో పేజీ. ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసా? నాకు ఉద్యోగం ప్రభువా, ఉద్యోగం ఇస్తే ఏం చేస్తావు? ఆల్రెడీ మా నాన్న స్థలం కొన్నాడు, నేను అక్కడ ఇల్లు కడతానంటావు. ఆ ఇంటి అప్పు తీరడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. నువ్వు ఇంకేం చేస్తావు? ఈలోగా జీవితం అయిపోతుంది. ఏరా బాబు ఉద్యోగం ఇస్తే సేవ పొడి చేస్తానన్నావు కదా, ఏం చేసావంటే ప్రభువా నీకే తెలుసు ఎన్ని ఈఎంఐలు కట్టాలో, అవన్నీ క్లియర్ అయ్యేసరికి జీవితం అయిపోయింది. నువ్వు ఇన్వెస్ట్ చేయాల్సింది, ఈ మాట నేను చదువుతున్నాను, ప్లీజ్ వినండి. ప్రతి ఇండివిజువల్, ప్రతి మినిస్టర్ క్రిస్టియన్ అనుకుంటే మాత్రం, ఎందుకంటే ఇది జరగబోతుంది. ముప్పై ఎనిమిదవ అధ్యాయం Ezekiel గ్రంథం Bible మధ్యలో ఏడు వందల ఇరవయో page, common font Telugu Bible, పంతొమ్మిదవ వచనం నేను చదువుతూ ఉన్నా.
కాబట్టి నేను రోషమును మహారౌద్రమును కలిగిన వాడనై ఎలాగు ప్రమాణము చేసి ఇశ్రాయేలీల దేశములో మహాకంపము పుట్టును. అంటే భూకంపం పుడుతుంది ఇశ్రాయేలీల దేశంలో. ఆ ఇరవై వచనం, సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూజంతువులు, భూమి మీద ప్రాకు పురుగులన్నీ, భూమి మీద నుండి నరులందరూ నాకు భయపడి వణుకుదురు. అవునండి, ఇశ్రాయేలు ఒక్క దేశంలో ఉద్య ఆ భూకంపం వస్తే భూమి మీద ఉన్న ఆకాశంలో ఉన్న అవన్నీ ఎందుకు కదిలిపోతాయి? కేంద్రం ఇశ్రాయేల్. ప్రపంచం అంతా రాబోతుంది భూకంపం. అలాంటిది అంతకు ముందు రాలా, తర్వాత రాదు. ప్రపంచంలో ఏ మ్యాప్ అయితే ఉందో ఆ మ్యాప్లో ఏముందో తెలుసా? గట్టు కట్టుకుంటారు, అది నీ పొలం, ఇది నా పొలం అని. మ్యాప్ షేప్ మార్చేబోతున్నాడు. ఇది మీ ఇల్లు, అది మా నాన్నగారి ఇల్లు, ఇది నీ పొలం, ఇది నా పొలం, అది నీ దేశం, ఇది నా దేశం. బార్డర్లు చెరిగిపోతాయి. ఆయన తన రాజ్యాన్ని స్థాపించడానికి రెండోసారి వస్తున్నప్పుడు గొప్ప భూకంపంతో ప్రపంచ పటం మొత్తం మార్చిపోతున్నాడు. ఒకవేళ ప్రపంచ పటం అలాగే ఉంటే, ఇది నాది కదా, ఇది మా నాన్నగారిది ఇచ్చింది కదా, ఇది ఒకప్పుడు మాది అని నువ్వు మాట్లాడి ఇది ఇది అని చెప్పడానికి అవకాశం లేనట్టు మొత్తం షేప్ మార్చేబోతున్నాడు. ఇది నాది, ఇది వాడిది, ఇది వీడిది అని చెప్పడానికి అవకాశం లేదు. అలాగా ఎవరు దాని ఒరిజినల్ ఓనరు ఆయన దాన్ని ఓన్ చేసుకొని పరిపాలించడానికి రాబోతున్నప్పుడు ఇది నాది, ఇది నీదని స్థిర ఆస్తుల కోసం ప్రయత్నించొద్దు, దానివల్ల నువ్వు బాధపడతావు చాలా. ఆ స్థిరాస్తి విషయమయ్యే దేవుడు నాశనం చేస్తుంటే వెనక్కి తిరిగి చూసింది. ఈ రోజుకి అవమానమే అది. అలాంటిది మా నాన్నగారు నా కోసం తయారు చేసింది, కష్టపడింది, నేను దాన్ని నమ్ముకోలా. ఎందుకో తెలుసా? ఈయన నాకు చెప్పాడు, అరే అబ్బాయి, నాది అని నువ్వేది పట్టుకొని ఉంటావో అది అప్పటికీ నీది కాదు, ఇంకెవరిదో. ఇది నీకు అనేది విడిచిపెడతావో అది అప్పటికీ నీది. నాది అని ఏది నువ్వు పట్టుకొని ఉంటావో అది ఖచ్చితంగా ఏదో రోజు నువ్వు వదిలేయాలి, మరణంతోనే ఇంకెలాగైనా. కానీ ఇది నీకు అని ఏది నా కోసం విడిచిపెడతావో అది ఎప్పటికీ నీదే. అది ప్రభు ప్రాణం గురించి చెప్పాడు. Same principle is applicable for everything. ఇరవై ఒకటో వచనం, ఇరవై రెండవ ఇరవై వచనం, సముద్రపు చేపలని, ఆకాశ పక్షులు, భూ జంతువులు, భూమి మీద పురుగులన్నీ, భూమి మీద నుండి నరులందరూ నాకు భయపడి వణుకుదురు. పర్వతములు నాశనమగును, కొండపేటులు పడును, గోడలన్నీయు నేల పడును. ఆ మాట చదవడానికి ఇంత చదివాను సార్. దేవుడు ఆల్రెడీ ఇచ్చాడా? దేవునికి స్తోత్రం. దాన్ని ఇంకా యాడ్ చేయొద్దు, ఇంకా డబ్బులు దాని మీద ఖర్చు పెట్టొద్దు. ఆల్రెడీ దేవుడు ఇస్తే, ఈ వాక్యాలు చూడక మునుపు దేవునికి స్తోత్రం, ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చింది నేను కాదంటోలా. కానీ దానికోసమే మైండ్ పాడు చేసుకుని ప్రార్థన, భక్తి, ఉపవాస ప్రార్థన, శ్రమ ఏదో సంపాదించడానికి మాత్రం కాకూడదు.
Already that's okay fine, but అది కూడా నిన్ను కంట్రోల్ చేయకూడదు. అమ్మయ్య నాకు ఇది ఉంది, నాకు పర్వాలేదు, నా పిల్లలకు పర్వాలేదు అనుకున్నది ఏదైనా ఇలాంటిదైతే ఆయన కాకపోతే ఆయన నువ్వు అవమానిస్తున్నట్టే. లోకంలో నా స్నేహితులందరూ అంటున్న మాట అది, మాకు అది ఉంది కాబట్టి పర్వాలేదు. ఆ పర్వాలేదు అనేది ఏటవ్వాలి? ఎప్పటికీ నిలిచి ఉండే ఈయనవ్వాలి. కానీ ఒక రోజు వరకు ఉండి ఒక రోజు పడిపోయే ఏ ఆస్తిపాస్తులు కావు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? సేవ చేస్తే ఏ రేంజ్ వరకు చేయాలి? నీ చేతులు మొత్తం ఖాళీ అయిపోయినంత వరకు చేయాలి. నువ్వెంత ధనవంతుడివైనా ఎవరికి? దేవుడు ప్రేమించే మనుషులకు ఉపయోగపడాలి. ఈ మాటలు ఎంత సీరియస్గా చెప్పడానికి కారణం ఏంటో తెలుసా అండి? ఈ మధ్య ఒక పెద్ద church ఓపెనింగ్కి నన్ను పిలిచారు వాక్యం చెప్పడానికి. పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు. నాకు రెండు రోజుల మీటింగ్స్. దాదాపు కోటి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు. అదే చర్చికి ఒక రెండు సంవత్సరాల ముందు వెళ్ళాను. అప్పటికే చాలా పెద్దది, అద్భుతంగా ఉంది. రెండు సంవత్సరాల తర్వాత వెళ్ళేసరికి ఆ church కట్టి ఒక డెబ్బై ఐదో వంద సంవత్సరాలు అయిందంట. దాని రూపురేఖలన్నీ మార్చారు. దానికోసం అయిన ఖర్చు లక్ష ఇరవై ఐదు వేలు పైన, కోటి ఇరవై ఐదు లక్షల పైన. ఏం చేశారు? ఎలివేషన్ మార్చారు, ఫ్లోరింగ్ మార్చారు, రైలింగ్స్ మార్చారు, కలర్స్ మార్చారు, కింద పలకలు మార్చారు. దానికోసం కోటి ఇరవై ఐదు లక్షలు. అదే చర్చికి ఒక వ్యక్తి వచ్చిండు. church చెప్పులు బయట చెప్పులు ఉన్నాయి. ఒక చెప్పు తిరగవేసి ఫోటో కూడా తీసాం మేము. ఆ చెప్పుకి ఎన్ని ఉన్నాయి తెలుసండి? రివిట్స్. రివిట్స్ అంటే తెలుసు కదా, చెప్పు చిరిగిపోయి వేరైపోతుందని కలిపి ఉంచడానికి పిన్స్ అన్నమాట. అట్లీస్ట్ ఎనిమిది రివిట్స్ ఉన్నాయి ఒక్క చెప్పుకి. అదే చర్చికి వస్తున్న వ్యక్తి మేము చూసాం. నేను పాటు నాతో పాటు కొంతమంది బ్రదర్స్ ఉన్నారు. ఆ చెప్పు ఎవరు వేసుకుంటారో వెంటనే ఆ వ్యక్తికి కలిసి ఏదో చేయాలని మేము ప్లాన్ వేసుకుని అక్కడ కూర్చున్నాం. అలాగా ఆ చెప్పుని చూస్తూ ఆ చెప్పు ఎవరు వేసుకుంటారో ఆ స్లిప్పర్ వేసుకునే వ్యక్తి కోసం, అలాంటి వాళ్ళ కోసం కేర్ తీసుకోరు. కానీ ఏ మాత్రం ఒక వంద రూపాయలు ఖర్చు చేయరు. కానీ వీళ్ళేమో ఒకరోజు గోడలన్నీ నేలపడును, వాటి కోసం నువ్వు ఖర్చు చేస్తున్నావంటే నువ్వు సొంతగా ఇల్లు కట్టుకున్నా, నీ బిడ్డల కోసం నువ్వు ఇల్లు కట్టుకున్నా, నీ నోరు మూసుకొని నోరు కాచుకొని దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా నువ్వు నీ కోసం ఆ గోడల కోసం స్థిరాస్తుల కోసం ఖర్చు పెడితే చాలా బాధపడతావు తర్వాత. ప్రభు నిజంగా చూసి ఆనందించే మనకున్న స్థాయి స్థాయి శక్తి కొంచెమే, బట్ ఆ కొంచెములో కూడా నువ్వు కొద్ది విలువైన దానికోసం ఖర్చు చేయాలి. క్రిస్మస్ ఎంతమంది జరుపుకోవట్లేదు సార్ లోకంలో? ఆ వ్యభిచార దేశం ఉందే అమెరికా, ఏమనుకోవద్దు మాట అన్నందుకు. వాళ్ళు క్రిస్టియన్స్ ఏంటి ఈ పిచ్చోళ్ళు అలాగ అంటారు, వాళ్ళకి ఓట్లు కావాలి కాబట్టి ఎవడి మీద ఒకడి మీద వెయ్యాలి. క్రిస్టియన్.